ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లోనూ శ్రీనివాస్ గారు కలిసి రావడం లేదండి, వ్యాపారం చేస్తున్నా కలిసి రావడం లేదు, అన్నదమ్ములు వ్యాపారాలు చేస్తున్నాము కలిసి రావడం లేదు, ఎప్పుడూ కష్టాలు వస్తున్నాయి, గడిచిన ఈ 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి కూడా ఆస్తులు అమ్ముకుంటూ వస్తున్నాము, ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఎన్నో రకాల పరిహారాలు చేశాము కానీ అనుకున్నంతగా ఫలితాలు కనిపించడం లేదు, డబ్బులు ఖర్చు కాకుండా ఏదైనా ఒక అద్భుతమైన పరిహారాన్ని చెప్పండి అని చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో అడగడం జరిగింది. మీరు చూస్తున్నారు జమ్మి చెట్టు సెమీ వృక్షం. నేను అంతకుముందు కూడా చాలా వీడియోలు చేసాం మనం దసరాకి, అలాగే కొన్ని సందర్భాల్లో పూజా విధానం పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీ అందరికీ నేను తెలియజేశాను. ఇది నేను ఇంట్లో పెంచుకునే జమ్మి చెట్టు. చాలామంది మిత్రులు అన్నారు, జమ్మి చెట్టు ఇంట్లో పెంచుకోకూడదంట కదండి, ఇబ్బందులు అవుతాయంట కదండి, సమస్యలు వస్తాయంట కదండి, ఇలా చాలామంది అడిగారు. మిత్రులరా, జమ్మి చెట్టు ఇంట్లో పెంచుకోవచ్చు. దేవతా వృక్షాల్లో జమ్మి చెట్టు ఒకటి. ఎందుకంటే చూడండి, నేను నా ఇంటి దగ్గర అన్ని రకాల మొక్కలు ఉంటాయి, మర్రి, రావి, జువ్వి అన్నీ ఉంటాయి. ఎందుకంటే ప్రయోగ సంబంధిత విషయాలు, వాస్తు సంబంధ విషయాలు, ధన సంబంధ విషయాలు, ఇవన్నిటికి కూడా నేను పెంచుకుంటూ ఉంటాను. నేను అపార్ట్మెంట్లో ఉంటాను. మీకు నేను బయట పెద్ద మొక్క చూపించడానికి ఇప్పుడు లాక్డౌన్ కాబట్టి బయటికి వెళ్ళడానికి అవకాశం లేదు, కానీ ఉపయోగం గురించి తెలియజేయాలనే ఉద్దేశంతో మీకు నేను తెలియజేస్తున్నాను. చాలామంది మిత్రులు అది ఎంతగా అంటే మానసికంగా, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ కొన్ని సంవత్సరాల నుంచి సమస్యల నుంచి బయటపడకుండా ఉన్నవారికి ఒక అద్భుతమైన ఉపాయాన్ని ఈరోజు నేను తెలియజేస్తాను. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు నేను తెలియజేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. చూడండి, జమ్మి సహజంగా మనం అమ్మవారి స్వరూపంగాను అలాగే సాక్షాత్తు శని భగవాన్ స్వరూపంగా చూస్తూ ఉంటాం. జమ్మి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ మనకి సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు ఉంటాయని శాస్త్రం చెప్తుంది. దోషాలని నివారణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం ఈ చిన్న ఉపాయంలో తెలుసుకోబోయేది ఏంటంటే, ఎవరైనా సరే ఆర్థికంగా చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూ, అంటే ఇక సమస్యల నుంచి బయటపడకుండా ఆత్మహత్య చేసుకుందాము, ఇక నా వల్ల కాదు అనుకునేవారు ఎవరైనా సరే, అలాగే వ్యాపారంలో కానీ జాయింట్ వ్యాపారంలో కానీ ఆర్థికంగా బాగా చితికిపోయిన వారు ఎవరైనా సరే, మామూలు వ్యక్తులైనా సరే, మానసికమైన అశాంతి, విపరీతమైన మానసికమైన అశాంతి, ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నాం అనే బాధ, ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్న అందరితో గొడవలు అవుతూ ఉన్నా, చిన్న విషయానికి పెద్ద విషయానికి గొడవలు అవుతూ ఉన్నా, మీరు మీ దగ్గరలో ఉన్న దేవాలయంలో కావచ్చు, మీ ఇంటి దగ్గరైనా సరే, ఇలా జమ్మి చెట్టు కుండీలో పెంచుకునైనా సరే మీరు ఏం చేస్తారంటే ప్రతి శనివారం రోజున, ప్రతి శనివారం ఉదయం పూట మీరు నువ్వుల నూనెతో జమ్మి చెట్టు, ఇదిగోండి మొదలు ఇలా ఉంది కదా, నేను కుండీలో పెట్టాను కదా, ఇలా పక్కనే కుండీకి ఎదురుగా నువ్వుల నూనెతో చక్కగా మీరు దీపారాధన వెలిగించండి. రెండు ఒత్తులు వేసి దీపారాధన వెలిగించి చెట్టు చుట్టూతా, ఒకవేళ కుండీ మీరు ప్లేస్ ఉండి తులసి కోటలాగా పెట్టుకునే అవకాశం ఉండి ప్రదక్షిణ చేసే అలవాటు అంటే ప్రదక్షిణ చేయడానికి అవకాశం ఉంటే కనుక చక్కగా మీరు ప్రదక్షిణ చేయండి. చేసి మీరు ఏదైతే మనం దీపారాధన చేశామో నువ్వుల నూనెతో, ఆ నువ్వుల నూనెలో మీరు నల్ల నువ్వులు, కొద్దిగా నల్ల నువ్వులు ఆ దీపపు నూనెలో వేయండి. దీపారాధన చేసే ముందే వేసుకోవచ్చు. వేసి మీరు మనసులో కోరుకోండి, ఏమనంటే, ఓ స్వామి, నేను పూర్వంలో తెలుసో తెలియక తప్పులు చేస్తుంటే నన్ను క్షమించి నాకు సరైన మార్గంలో నాకు సరైన అవకాశాలని కల్పించు, నా తప్పులు ఏదైతే ఉంటే ఆ తప్పులన్నింటినీ కూడా తీసివేయి, నన్ను రక్షించు, నేను పూర్వకర్మల్లో చేసుకున్న తప్పుల్ని క్షమించు అని నమస్కారం చేసి ప్రదక్షిణ చేయండి. అలాగే మీ వ్యాపారాభివృద్ధికి, మీ జాయింట్ వ్యాపారాలు, మీ కుటుంబ కలహాలు, అలాగే ఎదుటి వ్యక్తులు అంటే శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలామంది ఏంటంటే అనవసరంగా శత్రుత్వం వస్తూ ఉంటుంది. అలాంటి వారు కూడా ఈ దీపారాధన చేయడం వల్ల శని భగవానుడు శాంతించి మీకు సరైన మార్గంలోకి మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. జమ్మి చెట్టుతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆయుర్వేద పరంగాను తాంత్రిక పరంగా కూడా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరొక వీడియోలో మనం మిగతా విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే లైట్ డిమ్ అవుతుంది, ఈవినింగ్ టైం ఇది కాబట్టి మీకు కాస్త లైట్ డల్ అవుతుంది. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొక ఉపాయం తెలుసుకుందాం. చెట్టు దగ్గర ధూపం చూపించండి, అంటే సాంబ్రాణి పూల ధూపం చూపించండి. అలాగే మీరు నైవేద్యంగా మీరు ఏదైనా పెట్టండి, ప్రాబ్లం లేదు. పంచదార తప్పించి బెల్లం కానీ, అలాగే పటికి బెల్లం చిప్స్ కానీ, పాలు కానీ పెట్టండి, ప్రాబ్లం లేదు. పాలు కూడా వేడి పాలు కాదు, అలాగే పచ్చి పాలు కాదు. పాలు వేడి చేసి చల్లార్చిన పాలు పెట్టండి. నైవేద్యంగా పెట్టినప్పుడు కొద్దిగా పెట్టండి. తర్వాత మీరు ఆ ప్రసాదాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ పాలు కొద్దిగా పెట్టారనుకోండి, ఈ మొక్కలోను లేదంటే దీంట్లోనూ కలిపి పోసేయండి. ఆ చెట్టు మొదలు మాత్రం పోయమాకండి, జమ్మి చెట్టు మొదలు మాత్రం పోయమాకండి. ఇది ప్రతి శనివారం ఇలా చేస్తూ ఉంటే మీకు టైం టు టైం అంటే ప్రతి వారం మీరు ఇలా చేస్తూ ఉంటే మీ ఆర్థిక సమస్యలు, అలాగే కుటుంబంలో ఉన్న గొడవలు, పూర్వ కష్టాలు, అంటే ఒక రకంగా చెప్పాలంటే వ్యాపార కష్టాలు కావచ్చు, ఆర్థిక కష్టాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలగిపోతాయి. ఆ పరమేశ్వరుడు మనకి అనుగ్రహంతో మంచి జరుగుతుంది. జమ్మి చెట్టుతో రాబోయే వీడియోల్లో ఒక మంచి ఉపాయం తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఆ మిత్రుల అనుమానం కూడా రావచ్చు, ఏంటంటే బాగానే చెప్పారండి, మీరు చెట్టు ప్రదక్షిణ చేసే అవకాశం లేకపోతే ఏంటి? చెట్టుకు ప్రదక్షిణ చేసే అవకాశం లేకపోతే ఆత్మ ప్రదక్షిణ చేయండి. అంటే తెలుసు కదా ఆత్మ ప్రదక్షిణ ఏంటంటో, మీ చుట్టూ 3 సార్లు మీరు తిరగండి. దీపారాధన చేస్తున్నప్పుడు మాత్రం నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. దాంట్లో నల్లటి నువ్వులు నూనెలో వేయండి. కంపల్సరీగా ఇది వేసి చేస్తూ ఉండండి. మీరు వారం వారం చేస్తూ ఉంటే ఇప్పుడు దాకా ఏదైతే ఎన్ని ప్రయత్నాలు చేసినా కలిసి రాలేదో అలాంటి కాకుండా చక్కగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీకు సానుకూలత వస్తుంది. అలాగే చాలామంది మిత్రులు వీడియోస్లో అడుగుతున్నారు, చేస్తున్నామండి, మాకు 2 వారాలు అయింది, 2 రోజులు అయింది, ఫలితాలు రాలేదండి, 2 సార్లు చేశాము. మిత్రులారా, సరైన సంకల్ప స్థితి లేకపోతే ఏ ఉపాయం కూడా పనిచేయదు. మీరు మనసులో ఎలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ లేకుండా చేయండి. ఇతరులు ద్వేషిస్తూ ఇతరులు ఏదో పాడైపోవాలని చేస్తే మాత్రం మనమే పాడైపోతాం. కాబట్టి మనసులో మన అభివృద్ధి కోరుకుంటూ ప్రకృతి బాగుండాలి, మనం బాగుండాలని కోరుకుంటూ చేస్తే ఖచ్చితమైన మంచి ఫలితాలు వస్తాయి. దేవతా వృక్షాల గురించి కూడా చాలా వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లో ఉంటే చూడండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.